హలో ఎవ్రీవన్, నేను మీ యాంకర్ జాకీర్ హుసేన్. నోటి దూల ఎంత ప్రమాదకరమో alekhya chitti pickles యాజమాన్యానికి నిజంగానే గుర్తొచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ alekhya chitti pickles ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9కి సెలెక్ట్ అయిపోతున్నారు, వెళ్ళబోతున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి.
అయితే ఈ alekhya chitti pickles అని సోషల్ మీడియాలో ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్గా స్టార్ట్ అయ్యి ఒక ఫేమ్ వచ్చిన తర్వాత ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు. తర్వాత ఇప్పుడు బూతులు అవన్నీ మనం చూసాం వీడియోస్. అయితే ఇప్పుడు వీళ్ళని బిగ్ బాస్ పిలిచినట్టు తెలుస్తుంది సార్, ఏం చెప్తారు ఈ ఇష్యూ గురించి?
అంటే బిగ్ బాస్ మీద ఎట్లాంటి అభిప్రాయాలు చెప్పాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏ బిగ్ బాస్ అయితే టప్పాస్ గేమ్ షో అని వ్యాఖ్యానించారో అదే వ్యక్తి దానికి గత 5 సీజన్లుగా హోస్టింగ్ చేస్తున్నారు, నాగార్జున గారు.
ఎస్,
గతంలో ఆయన గేమ్ షోనా ఏంటి అది అన్నట్టు కూడా విమర్శించిన వ్యక్తి పబ్లిక్గా అది కూడా వచ్చింది మనకు ప్రెస్ మీట్లో కూడా మాట్లాడారు.
ప్రెస్ మీట్లో చెప్పారు.
అవును అవును. అదే వ్యక్తి ఇప్పుడు కంటిన్యూస్గా ఇప్పుడు 8 అయ్యే 8లో 6 ఆయనే చేశారు అనుకుంటా.
ఎస్.
ఫస్ట్ ఎన్టీఆర్ గారు, సెకండ్ నాని గారు చేశారు, తర్వాత వరుసగా నాగార్జున గారే చేస్తున్నారు. సో దానికి మించి ఇంకా మనం ఏం మాట్లాడతాం? ఇకపోతే బిగ్ బాస్ గేమ్ షో ఎట్లా ఉందంటే మనిషి ఒరిజినల్గా ఎలా రియాక్ట్ అవుతాడో అలా రియాక్ట్ అవ్వమని చెప్పింది కాన్సెప్ట్. బట్ అంతకు మించి ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోతున్నారు. ఎట్లా అంటే నువ్వు పోతే పో అని అనడం, నోటుకొచ్చినట్టు మాట్లాడడం. లాస్ట్ సీజన్లో అయితే ఒక వ్యక్తి, ఆయన పేరు గుర్తులేదు, గెడ్డంతో ఉంటాడు, ఏదో కన్నడ ఆర్టిస్ట్, ఆయన అయితే ఒక వ్యక్తిని ఇలా తోశాడు కూడా.
నిఖిల్
నిఖిల్ విన్నరు, గౌతము రన్నరు, ఆయన ఏదో పృథ్వీ ఆయన మరి ఆఖరికి కొంతమందికి ఆయనకి నచ్చకపోతే ఇట్లా మీద చేసినట్టు ఇలా తోశాడు కూడా.
అతని పేరు పృథ్వీ. ఎస్, పృథ్వీ.
బిగ్ బాస్ రూల్స్ ప్రకారము టచ్ చేసినా తోసినా వాడిని ఇమీడియట్గా బయట పంపించేస్తారు. మరి అక్కడ పంపించలేదే అంటే రేటింగ్ లేదు, పడిపోయింది కాబట్టి ఇట్లాంటివి పెడితే చూస్తారు.
ఎస్.
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఒక మహానుభావుడు ఫస్ట్ స్టార్ట్ చేశాడులే, ఏడుపులు పెడబొబ్బలతో పెట్టి ప్రోమో రిలీజ్ చేయడం, ఏదో ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ పేరు చెప్పను, మన దగ్గర ఛానల్లోనూ ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్తో ఒక మహానుభావుడు స్టార్ట్ చేశాడు. ఆయన ఒక డిఫరెంట్గా లాంగ్వేజ్లో మాట్లాడుతుంటాడు, తెలుగు వచ్చినా తెలుగు రానోళ్ళ మాట్లాడతాడు. ఆయన మాట్లాడి స్టార్ట్ చేసి ఇంకా ఏడుపులు పెడబొబ్బలు ఉంటేనే దానికి ప్రోమోకి దానికి రేటింగ్ వస్తుందని ఒక కాన్సెప్ట్లో వెళ్ళాడు.
ప్రోమోలు.
అలాగే సక్సెస్ అయ్యాడు కాబట్టి ఇంకా అదే ఫార్ములా అందరూ ఫాలో అయిపోయారు. సో ప్రతి ఒక్కరు ఇంకా అందులో కొట్టుకోవడాలు, తిట్టుకు ఊరికి అక్కడ ఏం ఉండదు. ఎట్లా అంటే ఓకే. ఇప్పుడు అందుకే దాని మీద కూడా కామెంట్స్ వచ్చేస్తున్నాయి కదా, ట్రైలర్ ఓకేనా, ఈ డైలాగ్ సరిపోద్దా అని అంటున్నారు. డైలాగ్ కొట్టేసి బాబు మీ ప్రోమోకి డైలాగ్ సరిపోద్ది కదా అని అంటున్నారు ఇది షూట్లోనే.
ఎస్.
సో అట్లాగా ప్రతిదీ కాంట్రవర్సీ చేయడం అంటే జనాలకు కూడా కాంట్రవర్సీ ఎబ్బెట్టుగా వెగటుగా వెటకారంగా మాట్లాడే వాళ్ళే చూస్తున్నారు, బూతులు మాట్లాడే వాళ్ళే చూస్తున్నారు. అదే కావాలి.
అదే పూరి జగన్నాథ్ గారు అన్నట్టు గాంధీ సినిమా 100 రోజులు ఆడదు, కడప కింగ్ అని తీస్తే 100 days 200 centers అంట. అలాగా బాబు బుజ్జి అని ఎవరు గరికపాటి వారికి చాగంటి వారి ప్రవచనాలకి వ్యూస్ ఎన్ని ఉంటాయి? అదే ఎవడైనా బూతులు మాట్లాడి చూస్తే ఇప్పుడు లైక్ alekhya chitti pickles లాగా ఆవిడ ఎలా చెప్తుంది, ఎవరికో పెట్టబోయి వీళ్ళకి పెట్టేశామని చెప్తుందే తప్ప, అరే బయటకు వచ్చేసింది ఇలా మాట్లాడితే ఒక మహిళగా ఇట్లాంటి బూతులు మాట్లాడితే ఎంత చిన్నతనం, సొసైటీలో మహిళలకి ఎంత గౌరవం ఉంది అని ఒక మీలాంటి మహిళను ఇన్స్పిరేషన్గా చూపించాలి కదా.
ఎస్
ఒక సాధారణ మహిళ ఈ స్థాయికి వెళ్ళింది పికిల్స్ అమ్ముతూ అని చూపించుకుపోయి ఆ అమ్మాయి ఏంటారు అలా తిడుతుంది అని ఒక అంటే యావత్ జాతి సిగ్గుతో తలదించుకునేలాగా మాటలు ఉన్నాయి కదా. దానికి తోడు పోనీ సారీ అని చెప్పిందా? అది లేదు, పొరపాటున ఏదో వెళ్ళిపోయింది అంటే వాడు ఏదో అన్నాడు, నేనంటే కౌంటర్ వేసేస్తాను. ఇప్పుడు జనరల్గా బట్టల షాప్కో ఏదో షాప్కో వెళ్ళాము, వెళ్తే భయ్యా నువ్వు మరీ టూ మచ్ రేట్లు భయ్యా మీ దగ్గర అంటే, లేదు భయ్యా కాంట కొనుక్కున్నాను అంటాడు. అంటే లేదు నేను పక్క షాప్లో చూసా నాకు 600 చెప్పి నువ్వు 800 చెప్తుంటే వాడు వెంటనే ఏమంటాడు, చాలులే నువ్వు కొన్ని ఎక్కువ నీ కొనే మొక్కమనా బయలుదేరు బయలుదేరని అంటాడా?
అంటాడు.
అండు భయ్యా కావాలంటే నా క్వాలిటీ చూడు, వాడి క్వాలిటీ చూడు, ఇదే క్వాలిటీ నువ్వు ఎక్కడ దొరికితే నీకు ఫ్రీగా ఇస్తాను భయ్యా అంటాడు.
క్వాలిటీ గురించి చెప్పే ప్రయత్నం చేస్తాడు.
అంటే అక్కడ సంయమనం కోల్పోకుండా కూల్గా మాట్లాడాలి. అంతేగాని నువ్వు నీ పెళ్ళాన్ని పోషించే స్థాయి లేదుగా నువ్వు పికిల్స్ కొంటావా, నీకు అవసరం ఈ పికిల్స్, నేను ఎంత రేటు పెట్టుకుంటే నీకెందుకురా అంటే ఎంతవరకు అంటే ఒక రకమైన అహంతో మాట్లాడిన మాటలు అవి.
ఎస్
ఒక స్థాయికి వచ్చేసిన తర్వాత ఆ బొంగులో ఇప్పుడు ఆల్రెడీ పేరు వచ్చేసింది కదా, చాలా పొరపాటు. పెద్ద పెద్ద కంపెనీలే ఈరోజు నామరూపాలు లేకుండా పోయిన సందర్భాలు ఉన్నాయి.
దివాలా తీసేస్తున్నాయి.
కాబట్టి అట్లా అయితే అలాగ మాట్లాడిన వాళ్ళే కావాలంటే ఇక్కడ ఇప్పుడు రీసెంట్గా ఎవరు నాన్ వెజ్ కూడా కౌంటర్లు వేస్తున్నాడు కదా, ఎవరు బుజ్జిగా ఉంటే ఎవరు చక్కగా ఉంటే నాగార్జున గారు వెంటనే తీసుకెళ్ళిపోతాడు, నాగార్జున గారిని కూడా వేసుకుంటున్నాడు ఆయన.
ఎస్
అర్థమవుతుందా మీకు ఆ నాన్ వెజ్లో?
ఎస్
మరి అలాంటి వాళ్ళే కావాలని తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు వస్తేనే ఇప్పుడు లాస్ట్ సీజన్కి రేటింగ్ అంత లేదు, ఎందుకు పడిపోయింది? ఎక్కువ అయిపోయింది కాబట్టి. అంతకుముందు సీజన్లో అది ఎవరు పల్లవి ప్రశాంత్ ఆయన ఏదో రైతు బిడ్డ అది అంటే తీరా చూస్తే ఆయన కూడా బెట్టింగ్లో ఉన్నాడని చెప్పి చెప్తున్నాడు ఆయన.
పల్లవి ప్రశాంత్.
మరి ఎట్లా అండి వీళ్ళకి అన్నేసి లక్షల కోట్లు అంటే ఓన్లీ వ్యూస్ ద్వారా వచ్చేసావేనా? యూట్యూబ్ వాడు ప్రతి అక్టోబర్కి నవంబర్కి కొన్ని రూల్స్ అమెండ్మెంట్ చేస్తూ ఉంటాడు. ఫస్ట్ 1000 మంది సబ్స్క్రైబ్ ఉంటే చాలు ఇచ్చేవాడు ఎప్పుడు నా చిన్నతనంలో. నా చిన్నతనం అంటే నేను అలా ఎటకారంగా అంటున్నా కానీ ఎప్పుడు ఒక 10 ఏళ్ళ కిందట, 15 ఏళ్ళ కిందట.
ఓకే.
ఇప్పుడు అలా పెంచేసాడుగా, 4,000 అవర్స్ వాచింగ్ ఉంటే కానీ మీకు అమౌంట్ స్టార్ట్ అవుతుందిగా. ఇన్ని రెస్ట్రిక్షన్ పెడుతున్నాడుగా, ఇన్ని పెట్టినప్పుడు వీళ్ళకి ఎక్కడ వచ్చేస్తాయి డబ్బులు అంటే ఏదో బిహైండ్ the scene విజయ రహస్యం, అది చెప్పరు ఆ రహస్యం ఏంటని.
ఎస్
ఏదో చూస్తే నేను ఒక రైతు పెట్టిన అని పెట్టి సానుభూతి కోసం మారులు చేసి అక్కడ కూడా ఆయన పేరంటే టీవీ ఆర్టిస్ట్, ఆయన రెచ్చగొట్టి రెచ్చగొట్టి వదిలేశాడుగా, ఆయన రన్నర్గా వచ్చాడు కదా, అసలు ఆయన రావాలి, అందరూ సానుభూతి చెప్పి ఈయనకి వచ్చింది.
ఎస్
ఉంటాడు కదండి జానకి కలగని లేదని సీరియల్లో హీరోగా చేశాడు ఆయన, మంచి ఆర్టిస్ట్ ఆయన.
ఓకే.
సో
జానకి.
సో సరే పేరు గుర్తు రావట్లేదు కానీ అట్లాగా ఆయనకి రావాల్సింది ఈయనకి వచ్చింది.
Amar. Amar.
Amardeep రావాల్సింది ఈయనకి వచ్చింది. ఎందుకు వచ్చిందంటే రేటింగ్ కోసం ఈయన కావాల్సి ఇచ్చారు, అమ్మ సానుభూతి కోసం బాగా శివాజీ అనే వ్యక్తి కూడా ఈయనకే సపోర్ట్ చేయడం ఇవన్నీ చేశారు. ఇప్పుడు మొన్న కూడా గౌతమ్ రావాల్సింది నిఖిల్ అంట. మొత్తం కన్నడ వాళ్ళని ఆర్టిస్ట్గా తెచ్చి వాళ్ళనే పెడుతున్నారు. మరి తెలుగు వాళ్ళకి ఇంకెందుకు తెలుగు ప్రాధాన్యత? మళ్ళీ మధ్యలో ఆ పృథ్వీలు అంటాడు, what is that, what is that English అంటాడు, ఆడికి తెలుగు రాదట. అలాంటి వాళ్ళు ఎందుకు తీసుకోవాలి?
Yes
మీకు అర్థమవుతుందా? అంటే తెలుగు ప్రోగ్రామ్ తెలుగు వాళ్ళనే కనీసం ప్రిఫర్ చేయొచ్చు కదా.
yes last సీజన్తో అయితే సగానికి సగం అంతా కన్నడ వాళ్ళే ఉన్నారు.
లేరా? కన్నడే సీరియల్ ఆటలు అందరూ వాళ్ళే, వాళ్ళు తెలుగు రాదంట. ఒక పదం వాడితే దాని అర్థం ఏంటి ఏంటి అని అడగడం, మళ్ళీ చెప్పడం. అంతకుముందు ఒక హిందీ వాడిని పెట్టారు ఆ పల్లవి ప్రశాంత్ టైంలో, వాడికి అసలు తెలుగే రాదు.
అవును.
అప్పటికి బిగ్ బాస్ మీరు తెలుగులో మాట్లాడాలి అని చెప్తున్నప్పుడు కూడా వాడు మధ్యలో హిందీలోనే మాట్లాడాడు. మళ్ళీ అంత తాపత్రయం ఇంకెవరు లేరా ఇక్కడ? అంటే వీళ్ళకి ఏంటంటే కాంట్రవర్షియల్ అయితేనే చూస్తారు అనేలాగా ఎవరు బూతులు బాగా మాట్లాడుతున్నారు, ఎవరు బాగా జనాల్ని బురిడి కొట్టిస్తున్నారు,
కంటెంట్ ఎవరు ఇస్తున్నారు,
ఎవరు కంటెంట్ మంచి కంటెంట్ కాదు, వైరల్ అయిపోయే కంటెంట్, అది బూతులైనా అవని సమాజానికి సహేతుకంగా లేకపోయినా అలాంటి వాళ్ళే కావాలి.
మంచి కంటెంట్ కాదు. ఎస్.
మళ్ళీ మనం తెర మీదకి వచ్చేసరికి అందరూ నీతులు చెప్పేవారే, ఏ మంచిని చెయ్యాలి, మంచిని బోధించాలి. గట్టిగా మాట్లాడితే ఏమంటారు, మేము చేస్తున్నాం మీకు ఎవడు చూడమన్నాడు? ఆర్జీవి ఆయన అదే అంటాడు కదా, నేను ఇలాగే చేస్తాను అబ్బా, నువ్వు చూస్తే చూడలేదు మాని అంటాడు. వాళ్ళు కూడా ఏమంటున్నారు, మా బిగ్ బాస్ ప్రోగ్రామ్ కాన్సెప్టే ఇది, నువ్వు చూస్తే చూడలేవు మాని. బయటికి అనట్లేదు కానీ ఆ ఉద్దేశం అదే. లేదంటే ఇట్లాంటి కాంట్రవర్సీగా మాట్లాడిన వాళ్ళు నోటికి పచ్చి బూతులు మాట్లాడిన ఎంత మాట ఉంది ఆవిడ, అలేఖ్య అని ఆవిడ, నీ తీసి కోసి కారం పెడతా దాన్ని పికిల్గా అమ్ముతా అని అంది.
అవును. ఇంట్లో మదర్ని కూడా ఇష్టం వచ్చినట్టు తిట్టారు.
మరి కదా, మరి అలాంటి వాళ్ళని ఇప్పుడు పొద్దున్న తీసుకుంటే ఈవిడికి అలేఖ్యకి మీరు ఓటు వేయాలనుకుంటే నెంబర్ చెప్తా టక టక టకమని చెప్తాడు. వాళ్ళు చెప్తుంటే కొంతమంది లక్షల గొర్రెలు చూసి ఫాలో అయిపోతుంటాయి. మరి ఏం చెప్తాను చెప్పండి?
అవును.
దాన్ని మనం అవన్నీ ఇంకా మనం మాట్లాడుకోవడం వేస్ట్ అండి.
ఓకే.
సొసైటీకి కూడా అదే కావాలి కాబట్టి అవి నడుస్తున్నప్పుడు ఇంక ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి బిజినెస్ వాళ్ళది నడుస్తుంది. ఇప్పుడు ఏమైంది, ఈ సీజన్లో ఎవడు జైలుకి వెళ్ళి వస్తే వాడు స్వాతంత్ర సమాజంలో ఫీల్ అయిపోతున్నాడు, ఎవడు ఎక్కువ బూతులు మాట్లాడితే వాడు మరొక కొడాలి నానిలాగా పెద్ద ప్రజాప్రతినిధిగా ఫీల్ అయిపోతున్నారు.
ఎస్.
తప్పే ఉంది. సో అలాంటి వాళ్ళని ఆదరిస్తున్నందుకాలం వాళ్ళు అలాగే చెలరైపోతారు.
సెలబ్రిటీ అయిపోతారు నెక్స్ట్ బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన తర్వాత.
సెలబ్రిటీ ఎగ్జాక్ట్లీ సింగిల్ డేలో సెలబ్రిటీ అయిపోలే.
ఎస్.
నిన్న మొన్నటి వరకు alekhya chitti pickles అంటే ఎవరు తెలియదు. ఇప్పుడు ఆ పదజాలం కావాలి రిలీజ్ చేసిందా, లేదంటే బిగ్ బాస్ లాంటి వాటికి సెలెక్ట్ అయితే ఇంకాస్త ఇమేజ్ పెరుగుతుందని చేసిందా ఆవిడ?
ఆ టేస్టీ తేజ వీళ్ళందరూ అలాగే చేశారంట కదా. బిగ్ బాస్ లాంటికి సెలెక్ట్ అయితే మరి కాస్త ఇమేజ్ పెరుగుతుంది, మరి కాస్త రెస్టారెంట్లు ఓపెన్ చేసుకోవచ్చు, మరి కాస్త బ్యూటీ పార్లర్ ఓపెన్ చేసుకోవచ్చు, మరి కాస్త బిజినెస్ డెవలప్ చేసుకోవచ్చు. అదే కావాలి. మన న్యాయబద్ధంగా వెళ్తే ఒక 10 ఏళ్ళు పడుతుంది నువ్వు సెలబ్రిటీ అవ్వాలంటే.
Yes.
అదే ఎట్లాంటివి కాంట్రవర్సీ అయితే single day happy కదా.
Single day Yes.
అది.
Okay okay sir, thank you.
Thank you.